Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవైతే carry bags అండి, cotton carry bags ఇవి. ఈ క్యారీ బ్యాగ్స్తో అందమైన పూలమాల విత్ ఇన్ మినిట్స్లో అయితే మీరు చేసేసుకోవచ్చండి. ఇది కట్ చేసుకోవడమే లేటు, పూల కన్నా ఈజీగా, పూల మాల కన్నా ఈజీగా అయితే మీరు చేసేసుకోవచ్చు. అది ఎలా అంటే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు బాగా అర్థమవుతుంది, మీకు బాగా కూడా నచ్చుతుంది. అయితే ఫస్ట్ హ్యాండిల్స్ అవి అయితే కట్ చేసేసుకోవాలి. నీట్గా కట్ చేసేసి మనం అయితే ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఓపెన్ అయిపోయేలాగా అయితే కట్ చేసుకుని ఇప్పుడు ఫోల్డింగ్ అయితే మాత్రం నేను చూపించిన మెథడ్లో అయితే చేసుకోవచ్చండి. ఈ carry bags అయితే చిన్నవి, కానీ మీరు కొంచెం పెద్ద అయినా సరే ఇదే సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇవి చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. First one inch one inch piece అయితే కట్ చేసుకోవాలండి. చిన్నదండ కాబట్టి, బాగా పెద్ద దండ అయితే కొద్దిగా వెడల్పుగా చేసుకోవచ్చు. మనం చేసుకునే పూలదండను బట్టి సైజ్ అయితే ఉంటుంది. ఇది నేనైతే స్మాల్ సైజు ఫొటోస్కి అయితే రెడీ చేస్తున్నాను. చక్కగా ఇలా పీసెస్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ అయిపోయిన తర్వాత ఇలా మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. మనం కట్ చేసుకునే వీలునంత ఫోల్డింగ్ అయితే వేసుకోవాలంటే బాగా మందంగా అయిపోతుంటే కొద్దిగా పలచగా పెట్టి ఇదే టైప్లో అయితే కట్ చేసుకోవాలి. మనం జిగ్జాగ్ టైప్లో అయితే మాత్రం నీట్గా కట్ చేసేసుకుంటే ఈ carry bags, cotton carry బ్యాగ్స్కి అయితే ఇలా కట్ చేసుకుని ఈజీగా అయితే పూలమాల అయితే గుచ్చేసుకోవచ్చండి. అదే మనం cotton I mean silk polyester blouse పీస్తో, polyester క్లాత్తో చేస్తే మళ్ళీ వేడి చేసి సెగ చేసి ఆ సైడ్ ఎడ్జెస్ అయితే మాత్రం పీచులు రాకుండా అయితే అంటించుకోవాలి మనం. అటువంటి పని లేకుండా చాలా ఈజీగా అయిపోతుందండి. అలాగే చాలా లైట్ వెయిట్ అనమాట, తొందరగా అయిపోతుంది. ఇటువంటి మనం ఇంట్లో దేవుడి పూజా మందిరంలో ఫొటోస్ ఉంటాయి కదా, ప్రతి ఫోటోకి ఒకేలా చేసుకుంటే యూనిఫామ్గా రకరకాల కలర్స్తో ఒక రకం తీసిన తర్వాత ఇంకో రకం అయితే వేయొచ్చండి. పూలగది చాలా అందంగా ఉంటుంది. అలాగే మన చేత్తో చేసామన్న తృప్తి అయితే మనకు చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే కట్ చేసేసుకోవాలి. కట్ అయిన తర్వాత మొత్తం అంతా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఇలా వస్తుంది. ఇవైతే మనం ఇప్పుడు మూడు మూడు జిగ్జాగ్ ప్రతి మూడు మూడు నాట్లకు ఒకసారి అయితే మాత్రం కట్ చేసుకోవాలి. అంటే అంతంత పీసులు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను చెప్పిన దానికన్నా చూస్తే మీకు ఇంకా చాలా బాగా అర్థమవుతుంది.
ఇలా చిన్న చిన్న పీస్ కింద అయితే కట్ చేసేసుకోవాలి. నేనైతే ఈరోజు వైట్ రెడ్ కాంబినేషన్లో అయితే తీసుకున్నానండి. వైట్ తోటి అయితే కట్ చేసి చూపించాను. సేమ్ ఇలాగే రెడ్ కూడా కట్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో అయితే కట్ చేసుకోవచ్చు. రెండు అయితే ఈక్వల్గా వచ్చినాయండి నాకు. ఈ రెండు కట్ చేసిన ఇవే నాకు రెండు పూలదండలు అయితే అయినాయి. చాలా చక్కని పూలదండలు అయితే అయినాయండి. ఇవి వాష్ కూడా చేసుకోవచ్చు మనం అప్పుడప్పుడు. అంటే ఎక్కువగా సర్ఫ్లో అది వేసేసి ఉతికేయకుండా కొద్దిగా సర్ఫ్ వాటర్లో ముంచి తీసేస్తే దాని ఉన్న డస్ట్ అంతా అయితే పోతుంది. క్లీనింగ్ కూడా చాలా ఈజీ. ఫస్ట్ ఒక నాలుగు పేటలు అయితే దారం తీసుకుని దానికి చివర ఎలా రింగ్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ఫొటోస్కి మేకలు అవి పెడతాం కదా, దానికి తాడు కట్టేస్తాం కదా, అలా అది హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటుందని అలాంటి రింగ్స్ అయితే వేయాలి. నేను కూడా అలాగే వేస్తున్నాను. ఫస్ట్ ఇలా రింగ్ అయితే గట్టిగా వేసేసుకుని ఇవైతే మాత్రం పూసలండి. మీరు గోల్డ్ వేసుకోవచ్చు, ఏమన్నా వేసుకోవచ్చు, కానీ ఇది వైట్ రెడ్ కాంబినేషన్ అని నేను వైట్లో అయితే తీసుకుంటున్నాను. సిక్స్ అయితే పర్ల్స్ వేసాను నేను. గుచ్చుతుంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుందండి ఎన్ని వేయాలి ఏంటి అన్నది. నేనైతే సిక్స్ అయితే వేసాను. ఇలా వేసిన తర్వాత సూది అయితే ఇలా రివర్స్లో అయితే మాత్రం ఇలా థర్మాకోల్ గుచ్చుకుంటే మనకి ఇది అల్లడం చాలా ఈజీగా ఉంటుందండి. I mean గుచ్చడం. ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లోనే మనం ఫోల్డ్ చేసుకుని ఇలా గుచ్చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది, చాలా త్వరగా అయితే అయిపోతుంది. ఇంకా మనం పూలమాల కట్టాలంటేనే చాలా లేట్ అవుతుంది కదా. ఇలా మన ఛానల్లో రకరకాల పూలమాలలు ఉన్నాయండి. ఒక్కసారి మీరు ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూసి నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇలా మనం ఫ్లవర్ షేప్లో చుట్టూ రౌండ్గా వచ్చేలాగైతే ఆ సూదికి గుచ్చేసుకోవాలి. మనం ఏ మోడల్ అన్నా గుచ్చొచ్చండి. ఒకటి రెడ్ వైట్ రెడ్ వైట్ అన్న వేయచ్చు, లేదంటే రెడ్ ఒక ఫ్లవర్ ఆఫ్ బంచ్ లాగా తీసుకుని ఇలా కూడా పెట్టచ్చు. మనం మన ఇష్టాన్ని బట్టి గుచ్చుకోవచ్చు. నేనైతే ఒక్కొక్క బంచ్ ఒక రెడ్ ఒకటి వైట్ కింద వేద్దామని అయితే మాత్రం ఇలా గుచ్చుతున్నాను. కొద్దిగా గట్టిగా ఉన్నా కానీ ఏం పర్లేదండి, ఇలా తీస్తే అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ కొద్దిగా గట్టిగా ఉంటుంది. చక్కగా ఇలా తీసేసుకుంటే ఒక ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ అంటే ఇంక చెప్పాల్సిందే ఉండదండి, చాలా చక్కగా ఉంటుంది. అలాగే అది రెడ్ గుచ్చిన తర్వాత ఒక పూస అయితే వేయాలండి చిన్నదే దానికి, ఎందుకంటే మరీ దగ్గరగా ఇరుగ్గా రాకుండా పూలమాల అందంగా కనిపిస్తుంది మనకి. విరబూసినట్టు ఉంటాయండి, విరజాజి పూల్లాగా ఇవి, కనకాంబరం పూల్లాగా అవి మంచి కలర్ఫుల్గా ఉంటుంది.
మన ఛానల్లో ఆల్రెడీ సంపంగి పూల మాల కూడా ఉందండి, ఒకసారి ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. చాలా ఈజీ అండి మాలలు చేయడం. ఇలా ఈ ముక్కలు ఈ పీసెస్ కట్ చేయడం అయిపోతే కనుక మనం హాఫ్ అన్ అవర్లో మొత్తం అన్నీ అయితే గుచ్చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఇక్కడ కూడా ఇంకొక పూస అయితే వేయాలి. ప్రతి ఫ్లవర్కి ఒక్కొక్క పూస అయితే వేస్తున్నాను నేను. లేదంటే మీరు రెండు ఫ్లవర్స్కి ఒక్కొక్కటి కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టానికి. మళ్ళీ వైట్ అయిపోయింది కదా, మళ్ళీ రెడ్ అయితే వేయాలి. ఫోల్డింగ్ మాత్రం జిగ్జాగ్ ప్యాటర్న్లో మనం ఎలా కట్ చేసామో అదే మెథడ్లో అయితే మాత్రం ఫోల్డింగ్ కూడా వేసుకోవాలి. ఒక్కొక్క ఫైవ్ సిక్స్ పెట్టేస్తే ఒక మంచి ఫ్లవర్ లాగా అయితే తయారైపోతుంది. రౌండ్గా వచ్చేలాగా చేసుకుని మనం సూదికి పెట్టేసుకుంటే చాలా అందమైన ఫ్లవర్ చాలా ఈజీగా అయితే మాత్రం అయిపోతుంది. ప్రతి ఫ్లవర్కి ఒక పూసేస్తున్నాను కనుక నేనైతే పర్ల్స్ అయితే తీసుకున్నాను. ఇందులో కొద్దిగా చిన్న సైజ్ అయితే తీసుకున్నాను. ఈ హ్యాండిల్ దగ్గర అయితే మాత్రం కొద్దిగా పెద్ద సైజ్ అయితే వేసాను. చూడండి ఎంత అందమైన మాల రెడీ అయిపోయిందో. రెడీ అవుతూ అవుతూ ఉంది.
చూసారా పూలమాల ఎంత సులువుగా ఎంత తొందరగా అయితే అయిపోయిందో. ఇది నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుందండి. పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఆ వైట్ కలర్ పర్ల్స్ తీసుకుంటే సరిపోతుంది అంతే. క్యారీ బ్యాగ్స్ మన ఇంట్లో అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి కదా, వాటితో అయితే మాత్రం అలా స్టిచ్ చేసుకుంటే చాలా సులువుగా ఉంటుంది. ఇదంతా నో కాస్ట్ అండి. అప్పుడే అయిపోలేదు, కొద్దిగా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో అయితే ఇంకా అందంగా ఎలా పూలదండను తయారు చేశాను, ఎలా అలంకరించాను అయితే ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా బూస్టింగ్గా ఉంటుందండి. నా ఛానల్కి నాకు కూడా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు మీరు. తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మనం ఎలా కుచ్చేసాం కదా, ఎలా అయితే నేను రెండు దండలు చేశానో అవే పీసెస్కి రెండు దండలు అయితే అయినాయండి. ఎందుకంటే ఇవి నేను దేవుడి ఫొటోస్కి వేద్దామని అయితే మాత్రం రెడీ చేస్తున్నాను. చిన్న ఫొటోస్కి పెద్దగా పొడవు చేయక్కర్లేదు కదా, అందుకు కొద్దిగా చిన్నగా అయితే చేశాను. మనం ఎలా అయినా అలంకరించుకోవచ్చు. అయితే అలా ఉన్న దండలకి మళ్ళీ ఇంకొకసారి అందంగా రావాలంటే, ఇంకా అందంగా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను చూడండి. మళ్ళీ దారం సూదికి దారం ఎక్కించుకుని ఒక చిన్న పర్ల్ అయితే తీసుకుని చివర్లో అయితే వేస్తున్నాను, ఎందుకంటే కుట్టు జారిపోకుండా ఉండడానికి. ఇప్పుడు మళ్ళీ ఫ్లవరు మనం ఇప్పటి వరకు దండ అయితే ఎలా గుచ్చామో సేమ్ అలాగే గుచ్చుకోవాలి. నేను వైట్ అండ్ రెడ్ కాంబినేషనే కదా మొత్తం అంతా, దానికోసం ఒక six white, six seven white petals, మిగిలిన ఫోర్ ఫైవ్ రెడ్ పెటల్స్ ఉంటే మాత్రం వేసి కుట్టేస్తున్నాను. చక్కగా ఎలా అయితే కుట్టేసుకోవాలి, దీన్ని గుచ్చేయాలి. ఇది వేసిన తర్వాత ఇంకా అందం వచ్చేసింది, ఇంకా అసలు మామూలుగా లేదన్నమాట. మళ్ళీ ఇంకొక పాలు అయితే వేసుకుని తీసేస్తే ఒక ఫ్లవర్ అవుతుంది కదా. అలాగే మళ్ళీ రెడ్ కూడా వేసేయాలి. ఎంత చక్కని పూలదండ ఎంత ఈజీగా అసలు మన ఇంట్లో చేసుకున్నామంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇటువంటి నేను రెండే చేశాను కానీ ఇంకొక రెండు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మన పూజా మందిరంలో దగ్గర దగ్గర ఐదు ఆరు ఎనిమిది చాలా ఫొటోస్ ఉంటాయి కదా, వేసుకున్నప్పుడల్లా ఒకే కలర్లో ఒకే రకంగా వేసుకుంటే చాలా బాగుంటాయి. రకరకాలు మాత్రం మనం వేసుకున్నాం అనుకోండి మళ్ళీ మళ్ళీ మార్చుకోవచ్చు. ఇలాగా రెండు ఫ్లవర్స్ లాగా కుచ్చేసిన తర్వాత దీనికైతే ఒక నాలుగు పర్ల్స్ కొద్దిగా పెద్దవి అయితే వేశాను. ఇలా వేసి అక్కడ ఒక మూడు అయితే వేసేసుకోవాలి. అక్కడి నుంచి పర్ల్ కదలకుండా నీట్గా టైట్గా ఉంటుంది. అలా వేసి మనం సూది కట్ చేసేసుకుంటే చక్కగా ఇలా ఒక బంచిలాగా తయారవుతుంది కదా. ఇలా మూడు కూడా వేసుకోవచ్చు మనం, కానీ ఇది దండ చిన్నది కాబట్టి ఒకటి వేస్తేనే సరిపోతుంది. మూడు వేసామంటే పైన ఉన్న దండ కన్నా కింద ఉన్న గుత్తు అయితే మాత్రం చాలా హెవీగా అయిపోతుంది. ఇలా సమానంగా చూసుకుని మనం ఇదైతే కట్టుకోవాలి. నేను పైన హ్యాండిల్స్ కూడా రెడ్ కలర్ ఉల్లెన్ ఉంటే కట్టానండి. ఎందుకంటే ఫోటోకి మేకులు ఉన్నా లేదంటే ఫోటో వెనక్కి వేసినా సరే దండ చక్కగా ఉంటుంది. అందుకైతే అలా కట్టి ఉంచేసాను, మళ్ళీ మళ్ళీ వెతుక్కోక్కర్లేకుండా. ఇదైతే నాలుగు పేటల దారం ఉంది కదా, రెండు రెండు విడుడుగా తీసి ఇక్కడైతే మనం ఇలా గట్టిగా ముడి వేసేసుకోవాలి. నాలుగు ముళ్ళు వేసేస్తే చాలా టైట్గా ఉంటుంది. ఇంకా పువ్వులు అయితే కూడా చాలా చక్కగా ఉంటుంది. దేవుడి ఫొటోస్కి ఎలా వేస్తే మనం పువ్వులు కొన్నా కొనకపోయినా ఒక్కొక్కసారి ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు కదా. అటువంటిప్పుడు ఇవి వేసుకున్నా ఉంటే చాలా చక్కగా ఉంటుందండి. త్వరలోనే నేను బంతిపూల మాల ఒకటి రెడీ చేయబోతున్నాను. I mean బంతిపూల దండ చాలా ఈజీగా ఎలా చేయొచ్చు డెకరేషన్ పర్పస్ అన్నది అయితే చూపించాలనుకుంటున్నాను. తప్పకుండా అప్పుడు మీకు బాగా నచ్చుతుంది ఆ దండ అయితే మాత్రం. చక్కగా ఇలా రెండు దండలు అయితే కూడా రెడీ అయిపోయినాయి కదా. చూడడానికి కూడా చాలా ముచ్చటగా ఉన్నాయి. పూజా మందిరంలో పెడితే ఇంకా చాలా అందంగా అయితే ఉంటున్నాయి కదా ఇవి. పైన ఊలు కట్టేసి రెడీగా ఉంచాను. ఈ కలర్ రెడ్డే కదా అని రెడ్ కట్టాను. అలా కడితే కాంబినేషన్ అయితే బాగుంటుంది కదా. అది కట్టేసుకుంటే మనం కొద్దిగా పెద్ద ఫోటో ఉంటే ఊలంతా తగిలించవచ్చు, కొద్దిగా చిన్నది ఉంటే కొద్దిగా ముడి వేసుకోవచ్చు వెనకాల. అలా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. రెండు దండలు అయితే మాత్రం కవల పిల్లలా అయితే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇంకా కొద్దిగా పొడవుగా కూడా మనం పూసలు గుచ్చుకోవచ్చు, కానీ ఫొటోస్ కొద్దిగా చిన్నవి ఉన్నప్పుడు ఎలా పెట్టుకోవాలి కాబట్టి నేనైతే కొద్దిగా కురసగా పెట్టాను. మీరు కావాలంటే ఇంకొక నాలుగు పూసలు ఎక్కువ గుచ్చుకుంటే కొద్దిగా పొడవు కూడా వస్తుంది. ఈ ఫోటోకి సరిపోవాలని అయితే మాత్రం ఇలా చేశాను అనమాట నేను. చూసారా వెంకటేశ్వర స్వామి ఏడుకొండలవాడు ఎంత కళగా ఎంత అందంగా ఉన్నారో ఆ స్వామివారు. ఆయన వల్లే మాలకు అందం వచ్చింది, మాల వల్లే ఆయనకు అందం వచ్చిందా అన్నట్టు అయితే ఇద్దరు అలాగే ఉన్నారు, పూలమాల వెంకటేశ్వర స్వామి. ఇలా అప్పుడప్పుడు మనం కష్టం అనుకోకుండా చిన్న చిన్న పనులు చేసుకుంటే మన ఇల్లు చాలా అందంగా ఉంటుంది. డెకరేషన్ పర్పస్ కూడా బయట కొనుక్కోవాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. మన చేతిలో పని ఉంటే ఎటువంటి అయినా మనం తయారు చేసుకోవచ్చు కదా. చాలా ఈజీ అయిన మెథడ్స్, చాలా ఈజీ టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒక్కసారి నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన ఉన్న వారికి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ అయితే చేయండి. వాళ్ళు కూడా నా ఛానల్ చూసినట్టు అవుతుంది, కొద్ది గొప్ప నేర్చుకున్నట్లు వాళ్ళకి తెలిసినట్టు కూడా అవుతుంది కదా. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. మీరు ఎక్కడి నుంచి ఎవరు చూస్తున్నారో నాకు తెలియట్లేదు, నా సబ్స్క్రైబర్స్ ఎక్కడున్నారో నాకు తెలియట్లేదు. ఎక్కడన్నా నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఎక్కడున్నా నాకైతే మాత్రం కమెంట్ బాక్స్లో మీరు ఏ ఊరు నుంచి సబ్స్క్రైబ్ చేశారన్నది మాత్రం నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లేదంటే హాయ్ అని అన్నా చేయండి. ఓకే అండి, thanks for watching my channel. Bye bye.